ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము ఆదివార దినము, ఆరాధన దినం ఉంటుంది కాబట్టి ఆరాధన కొరకైనటువంటి వర్తమానం మనం చూసుకుందాము. బైబిల్లో ఆరాధన కొరకైన వాక్య భాగాన్ని చూసుకుని మనం ఎట్లాగా ఆరాధించాలా, ఎందుకు ఆరాధించాలా అనే కార్యాన్ని గురించి దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుందాము. ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథంలో ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం ఆరాధించుటకు ప్రభువుని సిద్ధపరచును గాక. మరి ఆరాధన కొరకైనటువంటి వాక్య భాగము యాభయో కీర్తన పద్నాలుగు వచనం. దేవునికి స్తుతియాగం చేయుము, మహోన్నతునికి నీ మ్రొక్కుబడులను చెల్లించుము. దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మ్రొక్కుబడులను చెల్లించుము. Give thanks unto the Lord అంటాడు. స్తుతియాగం చేస్తాడు కాబట్టి విషయం అయితే worship the Lord, give thanks the Lord. Giving thanks the Lord is a అంటే ఆయన్ను స్తుతి చెల్లించుట అనేటువంటి కార్యం. కాబట్టి దేవుని స్తుతి చెల్లించుట అనేటువంటి చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకొరకే తొంభై రెండో కీర్తనలో కూడా ఏమంటాడంటే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. కాబట్టి దేవుని కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసతను. ఎట్లాగంట? ఉదయము రాత్రి కూడాను, ఉదయము రాత్రి కూడాను మనము ఆయన్ను స్తుతించుట ఎంతో మంచిది అనేటువంటిది. అంటే ఆయన్ను స్తుతించుట అనేటువంటి కార్యం చాలా ప్రాముఖ్యం. మరి ఏదో ఆదివార దినం మాత్రమే కాకుండా దినదినం కూడా ఆయన్ను మనము స్తుతించవచ్చు. ఆ విధంగా స్తుతించడం ద్వారా ఆయన మరి ఘనత పొందుతాడు. అదే సమయంలో మనకు ఆశీర్వాదం వస్తుంది. అది ప్రాముఖ్యమైనది. ఎట్లాగా స్తుతించాలా అనేటువంటి కార్యం చూసినట్లయితే మనకు ఏం చెప్తున్నాడు ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలు చూస్తే అపోస్తలుడైన పౌలు రాస్తాడు, మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, మీ విశ్వాసం సర్వలోకమునకు ప్రచురం చేయబడుచుండుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞత చెల్లించున్నాను. కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఎట్లా అంటే యేసుక్రీస్తు ద్వారా. ఇది మనము ఎరగవలసిన సత్యంగా ఉంటుంది అన్నమాట. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడు, మీ విషయమై రోమాలో విశ్వాసుల విషయమై నేను స్తోత్రం చెల్లిస్తుంటున్నాను. ఎట్లాగా? క్రీస్తు యేసు మూలముగా అనేటువంటి కాదు. క్రీస్తు యేసు మూలముగా అంటే మరి ఆయన నామమున అనేటువంటి కార్యం కూడా మనకు తెలుసు. చూడండి, గలతీ చూసినట్టయితే కొలసీలకు కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేడు వచనములు. కొలసీలకు మూడో అధ్యాయము పదిహేడు వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ, చదువుతాను. మూడో అధ్యాయం పదిహేడో వచనం ఏమంటున్నాడు? మరియు మాట చేత కాక క్రియ చేత కాక మీరేమి చేసినను మీరేమి చేసినను ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట చెల్లించుచు సమస్తం ఆయన పేరిట చేయుడి. కాబట్టి మనం ఏమి చేసినప్పటికి కూడా మనం తండ్రి అయిన దేవుని కృతజ్ఞతాస్తుతులు ఎట్లాగా చెల్లించాలంట? మరి తండ్రి అయిన దేవుని కృతజ్ఞత చెల్లించు ఆయన ద్వారా, క్రీస్తు యేసు ద్వారా, క్రీస్తు యేసు నామములో కదా. మరి ఆయన నామములోనే, క్రీస్తు నామములోనే మనము ఆయనకు స్తుతి చెల్లించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. ఆరాధనలో స్తుతి చాలా ప్రాముఖ్యమైన భాగం. అట్లనే ఎఫెసీయులకు రాస్తే ఏమంటాడంటే, ఎఫెసీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడు? మనం ఎందుకు ఆయా వాక్య భాగాలు చూసుకుంటున్నామంటే మన యొక్క వాక్య భాగం ఎప్పుడే కానీ మరి వాక్ మన యొక్క ధ్యానం వాక్య భాగాల మీద ఆధారపడి ఉండాలి. ఏదో మన సొంత భాషలో సొంత మాటలో చెప్పుకునేది కాదు. అందుకొరకే పలు విధమైన మరి రెఫరెన్సెస్ మనం చూస్తామన్నమాట. అది విషయం. చూడండి, ఐదో అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఏం చెప్తాడంటే, ఒకరికొకడు సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించు మీ హృదయంలో ప్రభువుని పాడుచు కీర్తించండి అంటాడు. కాబట్టి మనం పాటల ద్వారా ఆయన, మరి సంగీతముల ద్వారా ఆయన్ను కీర్తించవచ్చు. కాబట్టి ఆరాధనలో మరి పాటల ద్వారా ఆయన్ను ఆరాధించవచ్చు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గురించి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కాబట్టి క్రీస్తు నామములో మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన ఉంటున్నాము అనేటువంటి కార్యం. అది పాటల ద్వారా కావచ్చు, అది మరి మాటల ద్వారా కావచ్చు, హృదయాంతరంగం నుంచి వచ్చేటువంటి మరి దేటి ద్వారానైనా కూడా ఆయన ఆరాధించవచ్చు మనం. అట్లాగే మనం కీర్తనల గ్రంథంలో ఏమంటంటే ఎక్కడ ఆరాధించాలా అనే విషయంలో మనం చూసినట్లయితే ముప్పై ఐదో కీర్తనలో ఒక మాట చెబుతాడు. ముప్పై ఐదో కీర్తన పద్దెనిమిది వచనం, ముప్పై ఐదో కీర్తన పద్దెనిమిది వచనంలో ఏమంటాడు ఇక్కడ? అప్పుడు మహాసమాజములో నేను నిన్ను స్తుతించెదను, బహుజనుల్లో నిన్ను నుతించెదను. మహాసమాజంలో, in the congregation of the people and in the great multitude of the పీపుల్లే అంటాడనమాట. కాబట్టి మహాసమాజంలో బహుజనుల ఎదుట ఈ ఆరాధన అనేటువంటిది ఏదో సీక్రెట్గా చేసేటువంటి కాదు. ఆయన మందిరావరణంలో, ఆయన సన్నిధానంలో, ఆయన ప్రజల మధ్యలో చేరి సమాజంలో, సంఘం మధ్యలో దేవుని హెచ్చించి పూజించుట అనేటువంటిదే ఆరాధన. అది ప్రాముఖ్యమైనటువంటి కార్యముగా మనం ఇక్కడ చూస్తుంటున్నాం అనమాట. అందుకే ఏమంటాడు మరి గలతీలకు రాసిన పత్రిక చూసినట్లయితే, ఎందుకొరకు మనం ఆరాధిస్తున్నామంటే ఆయన మనల్ని విమోచించుతున్నాడు. ఎట్లాగా? ఆయన మనల్ని ధర్మశాస్త్రం నుంచి విమోచించుతున్నాడు. ధర్మశాస్త్రం ఆజ్ఞలు ఏముంటున్నది? ఆజ్ఞ మితిమీరిన వాడు ఆజ్ఞను మీరినట్లయితే వాడు చంపబడాలి, అది ధర్మశాస్త్రం. అయితే మరి ధర్మశాస్త్రానికి దాని తర్వాత మనకు కృప అనేటువంటిది అనుగ్రహించబడినది. అందుకొరకే మరి గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మరి పద్నాలుగు వచనంలో చూడండి, క్రీస్తు మన కోసం శాపమై మనను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించును. కాబట్టి ధర్మశాస్త్రం శాపం నుంచి విమోచించు. ధర్మశాస్త్రము మనకు మరి పాపానికి శాపం అన్నట్టు చెప్తుంది అన్నమాట. కాబట్టి ఆ శాపం, ఆ శిక్ష నుంచి మనను విడుదల చేసినాడు. ఎందుకంటే ఆ శిక్ష తానే క్రీస్తే తన శరీరంలో మరి ఆ యొక్క శిలువమానుపై వేలాడి ఆ యొక్క శిక్ష అంతా కూడా తీర్చివేసినాడు. కాబట్టే ఏమంటాడంటే ఏ విషయాలకు రెండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆయన మన యొక్క శిక్షను తీసివేసినాడు. నాలుగో వచనంలో ఆయనను దేవుడు కరుణా సంపన్నుడైండి మనం మన అపరాధముల చేత చచ్చిన వారం అయినప్పుడు సైతము మనల్ని చూ మన ఎడలా చూపే తన మహాకృప, మహా ప్రేమ చేత క్రీస్తు మనల్ని బ్రతికించను. కాబట్టి ఆయన క్రీస్తు మనల్ని ఏం చేశాడు? బ్రతికించిన వాడు ఉంటున్నాడు, లేకపోతే క్రీస్తు మనల్ని రక్షించిన వాడుగా ఉంటున్నాడు అనేటి కార్యం. కాబట్టి ఆయన ఇచ్చిన రక్షణ కొరకే మనము స్తుతి చెల్లించాలి. అట్లాగే ఏమంటాడు ఆయన, మనము మరి మన యొక్క పాపముల చేత అతిక్రమముల చేత చనిపోయిన వారమై ఉండగా అంటాడు. అదే ఎఫెసీయులకు రెండో అధ్యాయం మొదటి వచనములో చనిపోయిన స్థితి, ఆత్మలో చనిపోయిన స్థితి, మృతమైన స్థితి. ఈ మృతమైన ఆత్మ నరకానికి పోవాల్సిన ఆత్మ. అయితే క్రీస్తు యేసు తన మహాకృప చేత మనల్ని నడిచి దాని కొరకే మనం స్తుతి చెల్లించాలి. కాబట్టి ఆయన చేసిన మేలులన్నిటి కొరకే మనం స్తుతి చెల్లించవలసి అనుకుంటున్నాం. అందుకొరకు ఏమంటాడంటే ఆయన చేసినటువంటి మేలుల్లో ఇంకొక ప్రాముఖ్యమైన మేలు ఏంటంటే చూడండి, యోహాను పత్రిక, యోహాను సువార్త ఐదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఏం చెప్తాడు? ఈ నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసించువాడు నిత్య జీవము గలవాడు. కాబట్టి నిత్య జీవము అనేటువంటి దాని కొరకే మనల్ని సిద్ధపరుస్తున్నాడు. వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉంటున్నాడు. తీర్పు లేదు. ఎందుకంటే మనుషులందరూ ఒకసారి చనిపోవాలా, దాని తర్వాత తీర్పు తీర్చబడాలి. తీర్పు తీర్చేటప్పుడు ఎవరైతే మరి పాపంలో మరణించినాడో నిత్య నరకానికి, ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరించి నూతన జీవం పొందినాడో వారి నూతన నిత్య జీవానికి. కాబట్టి నిన్ను నన్ను నిత్య జీవం కొరకు ఆయన ఏర్పరచుకున్నాడు. అందుకొరకు ఆయన స్తుతించాలి. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే యాభై ఒక్క కీర్తనలో చూసినట్లయితే దేవుని స్తుతించుడి, కృతజ్ఞత చెల్లించుడు చాలా ముఖ్యము అనేటువంటి కార్యం. ఆయన చేసిన మేలంటి కొరకే, ఉపకారముల కొరకే ఆయన మనకు రక్షణ ఇచ్చినాడు, మనకు విమోచన ఇచ్చినాడు, ఆయన మనకు మరి ఇంతవరకు కాపాడినాడు. కాబట్టి ఆయన్ను మనం స్తుతించి ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాం. ఆ విధంగా ఆరాధించుటకు ప్రభు ఈ దినం సహాయం.